Welcome to iDream. నా పేరు Lumbini. Today we have advocate and relationship expert and family coach also Ushasri గారు మనతో పాటు ఉన్నారు. Let's talk to her. Hello ma'am.
Hi Lumbini.
So ఒక రిలేషన్షిప్లో ఎమోషనల్ కంపాటబిలిటీ అంటే ఏంటి మ్యామ్? అంటే అది లవ్ మ్యారేజ్ అయినా కానీ, లేదంటే అరేంజ్డ్ మ్యారేజ్ అయినా కానీ, లేదంటే ఇంకా అరేంజ్ అవ్వని, లవ్ అవ్వని, ఏదైనా any kind of relationship emotional compatibility అంటే how do define?
ఇక్కడ నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా.
అడగండి. Come on, shoot.
So ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఎంతమంది ఎమోషనల్గా రిలేషన్షిప్లో ఉంటున్నారు? ఎమోషన్స్ని బేస్ చేసుకొని రిలేషన్షిప్లోకి వెళ్తున్నారా, ఇంకేదైనా బేస్ చేసుకొని వెళ్తున్నారా?
As far as I know or I am considered, emotional compatibility emotional దాని మీదనే బేస్ చేసుకున్నాను.
Mm.
నేను talking about the physical aspect.
Yeah, so vibe బాగుంది, హైప్ బాగుంది, కనెక్ట్ బాగుంది, అండ్ వీళ్ళతో ఉంటే బాగుంది, ఈ ఎలిమెంట్స్ కూడా ఉంటున్నాయి.
I don't think they అవి పర్మనెంట్ రిలేషన్షిప్స్ కాదు, అవి జస్ట్ టెంపరరీ రిలేషన్షిప్సే ఉంటాయి మోస్ట్లీ.
ఓకే.
ఎప్పుడో ఒకసారి బ్రేక్ అయ్యేవి.
అండ్ ఎమోషన్స్తో కనెక్ట్ అయ్యేది బ్రేక్ అవ్వవు అంటావు?
అవ్వచ్చు, but see, base is emotion కదా. బేస్ is emotion. తర్వాత వచ్చే డిస్టర్బెన్సెస్ అవి సెకండరీ, అవి డెఫినెట్లీ వస్తాయి, ఏ రిలేషన్షిప్లోనైనా వస్తాయి. బట్ ఆ ఎమోషనల్ కంపాటబిలిటీ ఉండి ఆ వచ్చే సెకండ్ ఏదైతే సెకండరీ హిండ్రెన్సెస్ ఉంటాయో వాటిని కూడా గో త్రూ అయితే that's I think a healthy relationship.
Exactly. So పాతకాలంలో ఏది జరిగినా నీకు నేనున్నాను, ఎలా ఉన్నా, డబ్బులున్నా లేకపోయినా, ఇంకా చెప్పాలంటే ఫిజికల్గా కూడా ఉన్నా లేకపోయినా, ఒక భార్య భర్తతో కానీ భర్త భార్యతో కానీ ఎందుకు కలిసి ఉండేవాళ్ళో తెలుసా? ఆ ఎమోషనల్ డిపెండెన్సీ ఉండేది.
Okay.
There is a emotional compatibility. అన్నిసార్లు కుదరదు, ఎందుకంటే ఎమోషన్స్ కదా, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. ప్రతిసారి ప్రేమే ఉండదు, ప్రతిసారి ఎఫెక్షను, ప్రతిసారి అర్థం చేసుకోవడమే ఉండదు. కానీ to correct you, emotional compatibility అంటాం కన్నా ఎమోషనల్ డిపెండెన్సీ వల్ల ఇద్దరు వ్యక్తులు చాలా బంధం గట్టిగా అవుతుంది.
సి అగైన్, ఒకరికి ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎమోషన్ ఒక షోల్డర్ కావాలి, ఒకరికి ఇంకొక టైంలో కావాలి. So they are both dependent mutually. Emotional dependency అంటే compatibility is, I think it's a different term I guess, but different emotion as well. So దాని గురించి
లేదు లేదు, చెప్పు చెప్పు, నీకు తెలుసు కంపాటబిలిటీ గురించి తెలుసు.
Mm.
ఇది చాలా కీ సూత్రం అన్నమాట. ఇది మనకి ఇప్పుడు కాదు, ఆది మానవుల కాలం నుంచి ఉంది కాబట్టి every relationship will work on that. నేను చెప్పింది, సో నువ్వు చెప్పింది ఇప్పుడున్న జనరేషన్ ఎతుకుతున్నది వాటి మీద బేస్ చేసుకుంది. ఇందాక నేను అందుకే అడిగా లుంబిని, ఎమోషనల్ ఆహ్, కంపాటబిలిటీ చూసే కదా రిలేషన్‌షిప్స్ ఫార్మ్ అవుతున్నాయి అని. సో, ఎక్కడ మిస్ అవుతున్నారంటే ఇప్పుడు జనరేషన్ ఎమోషనల్ కంపాటబిలిటీ ఉండి ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని, తిన్నావా? పడుకున్నావా? తెల్లారిందా?
<laughs> నువ్వు తినకపోతే నాకు ఆకలేస్తుంది.
కడుపులో నొప్పిగా కడుపులో నొప్పిగా ఉందా? అని ఇలా ఇలా రుద్ది, ఆ! పబ్‌కెళ్దామా? ఏం తింటావు? ఏం బట్టలు కొనుక్కుంటావు? ఇదంతా ఏంటి? నిన్ను బాగా అర్థం చేసుకొని నీకు కావాల్సినవన్నీ ఇవ్వటం. So, you call it as what?
Is it come okay.
అర్థం చేసుకొని Emotional compatibility. అవునా? సో, ఇలానే కదా రిలేషన్‌షిప్స్ స్టార్ట్ అవుతున్నాయి. That we are very much so, నీకేం కావాలో నువ్వు మనస్సు విప్పి, నోరు తెరిచి చెప్పకుండా చాలామంది అబ్బాయిలు ఇప్పుడున్న అమ్మాయిలకి కావాల్సినయన్నీ ఇచ్చేస్తున్నారు. ఏ మనకు కావాల్సినయన్నీ ఇచ్చేస్తున్నారు. మనం అడగకుండా షాపింగ్ తీసుకెళ్తున్నారు. ఆ! కాలేజ్ ఫీజులు కడుతున్నారు. లేకపోతే వాటెవర్ is need ఆహ్, అది కనుక ఫుల్‌ఫిల్ అవ్వకపోతే ఎమోషనల్‌గా నేను ట్రామా, టర్మాయిల్, టార్చర్‌కి గురవుతాను. నన్ను బాగా చూసుకుంటున్నారు. ఇది కేరింగ్ అనే పేరు పెట్టి అమ్మాయిలు కూడా తనువు, మనస్సు అన్నీ ఇచ్చేస్తున్నారు. కొన్ని రోజులు ఈ రిలేషన్‌షిప్స్ నడుస్తున్నాయి. తర్వాత ఏమవుతుంది చెప్పు? ఎమోషనల్ కంపాటబిలిటీ అంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని, ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేయడం.
హ్మ్.
కదా!
అవును.
తర్వాత ఏమవుతుంది?
మెయిన్ ఏదైనా సిట్యుయేషన్ వచ్చినప్పుడు అప్పుడు ఫేస్ చేయలేరు కదా!
ఎగ్జాక్ట్‌లీ. ఎలాంటి సిట్యుయేషన్స్?
ఎనీథింగ్ ఫ్యామిలీ ఎంటర్ అయినప్పుడో, లేదంటే ఇంకేదన్నా ఇష్యూస్ ఉన్నప్పుడు అప్పుడు, అప్పుడు అర్థమవుతది యాక్చువల్ పర్సన్ ఏంటనేది.
అప్పుడే బ్రేకప్స్ అవుతున్నాయి.
హ్మ్.
Base of the modern relationships is emotional compatibility. Understanding ఉండాలి. నన్ను అర్థం చేసుకోవాలి. నాకు కావాల్సినవన్నీ నేను చెప్పకుండానే ఇచ్చేయాలి.
<giggles>
This is all emotional compatibility. Emotional dependability కానీ, కోడిపెండెన్సీ కానీ ఏంటంటే లైఫ్‌లో ఏమన్నా జరగని. ఓకే. ఎమోషనల్ కంపాటబిలిటీ ఉండని, ఉండకపోని. That shoulder is always available for you without judging you. Whether you have money, whether you have beauty, whether you have ability to produce results or not, వీళ్ళిచ్చే ఆ స్ట్రెంగ్త్ ఆఫ్ ఎమోషనల్ సపోర్ట్‌కి ఏది జరిగినా నీకెందుకు బంగారం నేనున్నాను చూసుకుందాం అని ఒక మోరల్, ఎమోషనల్, ఇంటలెక్చువల్, మెంటల్ సపోర్ట్‌కి పక్కనాడెళ్ళి పెద్ద కొండనైనా పిండిని చేసి వచ్చేస్తాడు.
హ్మ్.
అది emotional dependency and codependency and support structure. So, ఇది ఒక వంద లక్షల కోట్లు ఇవ్వలేదు. అందుకనే బాగా డబ్బులున్నోళ్ళు కూడా they're empty inside. They don't find the true love.
హ్మ్.
They can't trust anybody. వాళ్ళ డబ్బులు చూసి వచ్చేవాళ్ళే గానీ, వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా వచ్చే అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ దొరక్క విర్రవీగుతున్నారు పిచ్చి పట్టి. It's because అట్లాంటి ఒక హ్యూమన్ ఇంటరాక్టివ్ కన్సిస్టెంట్ లాంగ్ టర్మ్‌గా దొరకటం అనేది చాలా కష్టం అయిపోయింది. బేసిస్ ఏంటి? డబ్బులు, అందము, సొసైటీలో పేరు, కార్లు, బయట తిప్పటము, కావాల్సినవి కొనివ్వడం.
హ్మ్.
These are the basis. ఇందులో నీకు అసలు ఎమోషన్స్ ఇవి ఉంటే ఎమోషన్స్ పుడతాయి లుంబిని.
హ్మ్.
ఇవి లేకపోతే ఎమోషన్స్ చచ్చిపోతాయి. తెలుసా నీకు?
<giggles>
అవునా కాదా?
అవునా కాదా?
అది వేస్ట్ కదా ఇంకా.
ఈ మధ్య మగ పిల్లలు కూడా చూస్తున్నారు. ఆ! I have lot of experiences from my friends that అమ్మాయి బాగా సంపాదిస్తుందా? అందంగా ఉందా? ఉంటే ఫ్లర్ట్ చేసి they are taking money from them and then leaving them. Trend has been changed and updated. Okay. వీళ్ళు కూడా మంచి కసరత్తులు చేసి, బాడీలు పెంచి, మంచి హెయిర్ స్టైల్స్, స్కిన్ అన్నీ బా మెయింటైన్ చేస్తున్నారు. I'm not kidding.
<laughs> Gender shifts, roles shift అయినట్టుగా.
అస్సల, అస్సల ఎంత తగ్గట్లేదు. వీళ్ళు ఇట్లాగా సిక్స్ ప్యాక్‌లేసుకొని పొట్ట మీద నీళ్ళు కొట్టుకొని మరి ఫోటోలు దిగుతారు ఇన్‌స్టాగ్రామ్‌లో. Just to flirt with aunties. And they getting paid for it.
<laughs> Okay.
ఆ! They are getting pampered aunties. So, అంటే ప్రపంచంలో, సొసైటీలో జరిగేది చెప్తున్నా. But in general most of the time women are naturally more attractive than men. Women are more beautiful. And అబ్బాయిలే అమ్మాయిలకి ఎదురు డబ్బులు పెట్టి అన్ని రకాలుగా వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. సొసైటీలో ఇది ఒక వందేళ్ళైనా మారేది కాదు.
హ్మ్.
But in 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 a context పాతకాలంలో రాణులు యోధుల డ్రెస్సులు తెప్పించుకొని, ఆ చెమట వాసన చూసి కూడా కిక్ తెచ్చుకొని వాళ్ళతో ఫిజికల్‌గా ఉండేవారు అని ఒక నానుడుంది. కొన్ని సీక్రెట్ పుస్తకాలు చదివితే తెలుస్తాయి ఇయన్నీ. సో, అలాగా ఆపోజిట్ పర్సన్ అనేది ఫిజికల్ ఇంటిమసీకి, మెంటల్ స్టిమ్యులైకి తప్పించి ఎమోషనల్‌గా సపోర్ట్ చేసే వాళ్ళు దొరకడం కష్టం.
హ్మ్.
ఎమోషనల్‌గా సపోర్ట్ చేస్తున్నట్టు భ్రమ కలిగిస్తే తప్పించి మనం వాళ్ళకేమి ఇవ్వలేం. ఇంకో లూప్ చూడు. సో, నటిస్తారు. ఎమోషనల్‌గా సపోర్ట్ చేస్తున్నట్టు నటిస్తారు. సో, ఇక్కడ రియాలిటీలోకొస్తే ఎమోషనల్ కంపాటబిలిటీ అనే ఒక భ్రమ క్రియేట్ చేసి, ఇప్పుడున్న సొసైటీలో నిన్నొక ట్రాప్‌లో ఏసి, ఒక రిలేషన్‌షిప్‌లో ఏస్తారు. వాళ్ళకి కావాల్సినయన్నీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వదిలేయడం అనేది జరుగుతుంది. నా దగ్గరికొచ్చే చాలా కేసెస్.
ఓకే.
అండ్ ఒకళ్ళు వదిలేస్తారు. ఇంకోళ్ళు పట్టుకుంటారు. ఒకళ్ళు డిటాచ్డ్‌గా ఉంటారు. అదేంటి ఇంత ప్రేమగా మాట్లాడింది నాతో ప్రతిసారి, సార్ మీరు గ్రేట్ సార్. లేకపోతే అసలు మేడం మీరు తోపు మేడం, thank you madam, నాకు ఇంత సపోర్ట్ చేశారు, అంత సపోర్ట్ చేశారని ఇప్పుడు ఇన్ని లక్షలు ఇస్తున్నా సరే ఒక thank you కూడా లేదని చెప్తారు. ఒక కృతజ్ఞత లేదని చెప్తారు. సో, అది ఎమోషనల్ కంపాటబిలిటీని ఒక ఎరగా ఏసి, వాడి ఎమోషనల్ డిపెండెంట్‌గా తీసుకొచ్చి వాళ్ళని, వీళ్ళు లేకపోతే, వీళ్ళతో మాట్లాడకపోతే, వీళ్ళతో చూడకపోతే, వీళ్ళతో రెగ్యులర్‌గా టచ్‌లో లేకపోతే భరించలేని స్థితికి తీసుకొచ్చి, దీన్ని ట్రాప్ లాగా ఏసి ఒక రిలేషన్‌షిప్‌ని వాళ్ళకి నచ్చినట్టు తిప్పుకునే మనుషులు ఉన్నారు.
హ్మ్. బట్ ఇది మళ్ళీ ఎవరు ఇప్పుడు ఆ ట్రాప్‌లో పడ్డామా మనము, ఆ లూప్‌లో ఉన్నామా అని చెప్పేసి ఎట్లా డిఫరెన్షియేట్ చేసుకోవాలి ఎవరైనా? అది మెన్ గాని, విమెన్ గాని.
Red flags you need to figure out.
హ్మ్.
మీకు అవసరం ఉన్నప్పుడు గానీ, మీరు కలవాలన్నప్పుడు కానీ, మీరు మాట్లాడాలన్నప్పుడు గానీ, మీరు ఎమోషనల్‌గా డౌన్‌గా ఉన్నప్పుడు కానీ, మీరేదన్నా లాస్ అయినప్పుడు గానీ, ఫిజికల్లీ, మెంటల్లీ, ఎమోషనల్ అంటే ఫైనాన్షియల్ లాస్ అయినప్పుడు గానీ, పక్కనోళ్ళు నిన్ను ట్రీట్ చేసే పద మా పదజాలం అంటే ట్రీట్ చేసి మాట్లాడే పదజాలం గానీ, ఆహ్, మీకు సపోర్ట్ చేసే పద్ధతి గాని లోపం ఉంటది.
పద్ధతి. ఓకే. ఆ ఇంటెన్షన్ తెలిసిపోతుంది.
తెలిసిపోతది.
ఓకే.
చాలా ఈజీగా తెలిసిపోతది.
ఓకే. కొంచెం కాషియస్‌గా ఉంటే we can okay.
అర్థమైపోతది Lumbini. అసలు చాలా ఈజీగా అర్థమవుతది. అండ్ నేను నా క్లయింట్స్‌కి ఏం చెప్తానంటే, ఏమి అవ్వకపోయినా, రిలేషన్‌షిప్ బావున్నా, రెడ్ ఫ్లాగ్స్ ఈళ్ళకి కనిపించినా ప్రేమ, ఎమోషనల్ ఆహ్, కంపాటిబిలిటీ ఉందని భ్రమలో ఉంటారు గదా!
హ్మ్.
కొన్ని చురకలేయమంటాను నేను.
హ్మ్.
డబ్బులు పోయినాయి, డబ్బులివ్వడం ఆపేయండి. చాలా మంది most of the things is money.
హ్మ్.
లేదా కార్‌లో తిప్పడం మానేయండి.
హ్మ్.
వాళ్ళని సపోర్ట్ చేయడం మానేయండి. లేకపోతే మీరు అవైలబుల్, టూ మచ్ ఆఫ్ అవైలబుల్‌గా ఉంటారు ఈళ్ళు. ప్లీజ్ నాతో మాట్లాడవా? నాతో మాట్లాడవా? నన్ను అంటే వీళ్ వీళ్ళకి ఆ ఫీల్ ఉంటది.
హ్మ్.
ఎమోషన్స్ గదా! సో, అది మీరు కొంచెం తగ్గించుకొని డీవియేట్ చేసుకోండి. కంట్రోల్ చేసుకోండి. లేకపోతే ఇంకా మీ ఇంట్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీ కెరియర్‌కి ఎక్కువ ఫోకస్ చేయండి. డీవియేట్ చేస్తే ఏమవుద్దంటే, ఎప్పుడైతే నువ్వు వాళ్ళేసే ఎరకి నువ్వు ఎర పడిపోయి ఫీడ్ ఇవ్వలేదనుకో, అది నిజమా కాదా అనేది ఎక్కువ రోజులు ఎవరు నటించలేరు.
ఓకే.
రెండు, మూడు ఏళ్ళు నటిస్తారు. మహానటులుంటారు. పదేళ్ళు నటించేవాళ్ళుంటారు. కానీ when you start defaming అంటే మీరుండే ఇది కాకుండా, వాళ్ళకి చూపించింది కాకుండా, వాళ్ళకి ఏదైతే నచ్చదో అది చూపించినా మీతో ఉంటున్నారు అంటే అది రియల్ ఎమోషనల్ డిపెండెన్సీ.
హ్మ్.
ఆళ్ళకి టైమ్ ఇవ్వచ్చు జీవితాంతం. లేదంటే కట్ చేయాలి.
డన్. సో, రిలేషన్‌షిప్ కోచ్ అయిపోతున్నారు. డే బై డే లైక్ చాలా డీప్ థాట్స్, డీప్ కాన్వర్జేషన్స్ చేస్తున్నారు ఈ మధ్య కాలంలో చూస్తున్నాము. So, ఆహ్, what I want to ask is ఈ మధ్య ఎక్కువగా రిలేషన్‌షిప్ గురించి డిస్కషన్ చేయాల్సిన పని పరిస్థితి వచ్చింది. సో, యాస్ ఆఫ్ now చూస్తే ఒక పార్ట్నర్ ఇంకొక పార్ట్నర్‌తో చెప్పకూడని, అనకూడని మాటలేంటి?
కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఏమనకూడదనేది.
హ్మ్.
నీ క్వెషన్ ఏంటో చెప్పు నాకు ప్రాపర్‌గా.
సో, రిలేషన్‌షిప్‌లో కొన్ని థింగ్స్ ఉంటాయి. పార్ట్నర్‌ని ఆహ్, తిట్టడం గాని, అబ్యూజ్ చేయడం గాని, కొన్ని మాటలు ఆహ్, చాలా గ్రాంటెడ్‌గా తీసేసుకుంటారు పార్ట్నర్‌ని. సో that ఏది చెప్పినా this is మీ, నాలాగా నేను ఉంటా నా పార్ట్నర్‌తో అని మొత్తం ఓపెన్ అప్ అయిపోతారు. Which is very good thing. But again అబ్యూజివ్‌గా వెళ్ళిపోతూ ఉంటారు. బూతులు తిడుతూ ఉంటారు కొంతమంది. సో, ఇలాంటి థింగ్స్‌లో ఏం చెప్తారు?
That's a very valid point what you said. మనం ఇప్పుడున్న జనరేషన్ చూసుకున్నా, నా జనరేషన్‌లో కూడా క్లోజ్‌నెస్ పెరగడం అన్నా, ప్రేమ బాగా ఉందన్నా, లేకపోతే మనిద్దరం లైఫ్ లాంగ్ కలిసుందామన్నా, లేకపోతే లివింగ్ టుగెదర్ గానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా, నా కజిన్స్‌ని కూడా చూసా. బాగా టేక్ it గ్రాంటెడ్‌గా మాట్లాడటం, చీప్‌గా, లేబరిష్‌గా మాట్లాడటం, బూతులు తిట్టడం, ఏమన్నా అంటే అది లవ్వోయ్ నీకు తెలీదా అంటాం.
హ్మ్. హ్మ్.
ఆహ్, నేను చూసిన నా కజిన్స్ ఇద్దరి మధ్యలో, వాళ్ళిద్దరి మధ్యలో మాట్లాడుకున్నప్పుడు బానే ఉంది కానీ, అలవాటు ఏమవుతదంటే లుంబిని, నలుగురు మధ్యలో కూడా అలాంటి చులకన భావం. సీ, బూతులు మాట్లాడటం is ఓకే. ఒక పర్సనల్ రిలేషన్‌షిప్‌లో కొంతవరకు మోతాదు వరకు యాక్సెప్టబుల్. నేను మరీ అస్సలు ఇది చేయొద్దు, అలా కాదు, ఇలా కాదని చెప్పను.
హ్మ్.
నీకు నా సంగతి తెలుసు.
చుప్పనాతిలాగా కాకుండా.
ఎగ్జాక్ట్‌లీ. సో, ఒక ten percent eight to ten percent వరకు you can play around with that zone. వస్తాయి. కోపం వచ్చినప్పుడు we are humans గదా! తిడతాం. అండ్ అప్పుడున్న మన ఎమోషన్‌కి తగ్గట్టు పక్కన పార్ట్నర్ అర్థం చేసుకోవాలని చెప్తాను గానీ, I never ever tell like no అసలు బూతులు మాట్లాడకూడదని.
హ్మ్.
Eight to ten percent at a given situation or a scenario ఎప్పుడైతే అనివార్య పరిస్థితుల్లో ఎమోషనల్ ఇంబాలెన్స్ అవుతామో, కోపం వచ్చిందో అప్పుడు మనం అర్థం చేసుకోవాలి. Opposite partner can be either girl or a boy. ఈ టెన్ పర్సెంట్ అయిపోయింది.
Okay.
Twenty to thirty percent ఏంటంటే, ఇది యాంగర్ గురించి చెప్పాను నేను. యాంగర్ ఉన్నప్పుడు కొంచెం పచ్చి బూతులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
యాస్ you know అంటే ఆపోజిట్ పార్ట్నర్ తప్పు చేసినప్పుడు గానీ, తిట్టాల్సిన సందర్భాలొచ్చి మందలించాల్సిన సందర్భాలొచ్చినప్పుడు గానీ, లేకపోతే వీళ్ళకి బయటేదో జరిగి వీళ్ళకి కోపంలో ఉండి వాళ్ళేదో అంటే ఏ అంటాం గానీ ఇది యాంగర్ ఇష్యూస్ ఉంటది.
హ్మ్. హ్మ్. ఓకే.
యాంగర్ ఉంటది. Next twenty to thirty percent ఏంటంటే అనకూడని మాటలు కానీ, అనకూడని ఆహ్, అనవసరమైన ప్రేలాపనలు గానీ, సందర్భాలు కానీ ట్వంటీ టు థర్టీ పర్సెంట్‌లో మూడ్ స్వింగ్స్ ఉంటాయి ప్రతి మనిషికి. ఓకే. Which includes బాధ, కోపం గురించి ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం. కామం, క్రోధం, లోభం, మోహం.
హ్మ్.
సరే తెలుగు మరీ ఎక్కువైందనుకుంటే ఇవి వదిలేస్తే there are n number of mood swings. అమ్మాయిలైతే వాళ్ళ సైకిల్స్ గో త్రూ అవుతారు. అబ్బాయిలైతే వాళ్ళ ఎమోషనల్ సైకిల్స్ గో త్రూ అవుతారు.
హ్మ్.
మెంటల్ సైకిల్స్ గో త్రూ అవుతారు. ఇదేంటి కామన్ సెన్స్. ఒక మనిషిని మనం ఎంతో ఇష్టపడి లివింగ్ టుగెదర్‌లో ఉండో, ఒక రిలేషన్‌షిప్‌లో ఉండో, వాళ్ళ క్యారెక్టర్ నచ్చి, వాళ్ళతో ఉంటే బావుంటది అని నచ్చి కదా మనం వస్తాం. జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే human goes through emotional turmoil.
హ్మ్.
మనం ఏదైతే కన్జ్యూమ్ చేస్తామో అది బయటకి ఎలా అయితే వస్తదో, ఎమోషన్స్ అవని, ఇంటెలిజెన్స్ అవని మనం కన్జ్యూమ్ చేసినప్పుడు సుఖంగా, సంతోషంగా ఉంటది.
హ్మ్.
బయటకొచ్చినప్పుడు కూడా మనం వాళ్ళ పక్కనే ఉండాలి. That is very shitty అనిపిస్తది.
హ్మ్.
కానీ అప్పుడే నీ రిలేషన్‌షిప్ ఒక బంధంలా మారుతది. కాబట్టి జనాలు దీన్నొక సరళీకృతం సటిల్ థింగ్ ఏంటో తెలుసా? ఇలా నన్ని అర్థం చేసుకోవాలి కదా! అని చెప్పి ఎక్కువేయడం మొదలుపెడతారు.
హ్మ్.
అంటే నిజంగా నిజాయితీగా వాళ్ళు హ్యాండిల్ చేయలేని ఎమోషన్స్ పక్కనోళ్ళు అర్థం చేసుకోవాలి. ఇది నేను ఒప్పుకుంటా. ఈళ్ళేం చేస్తారు? నాతో రిలేషన్‌షిప్‌లో ఉన్నాడురా భయ్. They should be available for me every time whenever I am going through shit.
హ్మ్.
So వాళ్ళ దగ్గర నుంచి సక్ చేస్తా ఉంటారు. అంటే వీళ్ళ when mental turmoil పక్కనోడి మీద ఏస్తాడు. ప్రతిసారి వాళ్ళకి కాల్ చేస్తారు. ప్రతిసారి ఏడుస్తారు. లేకపోతే ప్రతిసారి ఇబ్బంది పెడతారు. నన్ను అర్థం చేసుకోవాలి. లవ్ అంటే ఏంటి? నేను ఏం గో త్రూ అవుతున్నానో నాకు సపోర్ట్ చేయడం కదా! నేను ఎంత షిట్టీగా, ఇబ్బందికరంగా, అన్నెసెసరీగా, అన్ అథెంటిక్‌గా అంటే ఇన్‌ఆథెంటిక్‌గా, ఇమాజినరీగా నేను ఊహించుకునేదంతా నువ్వు నన్ను అవైలబుల్‌గా ఉండి ప్యాంపర్ చేయాలి కదా!
హ్మ్.
అది కదా రిలేషన్‌షిప్ అంటే అనుకుంటే ఇది చేయకూడదు రిలేషన్‌షిప్‌లో.
హ్మ్.
ఎక్కడ వరకు మనము మన దాన్ని హ్యాండిల్ చేసుకోవాలో మనం చేసుకొని, మనం చేయలేని సందర్భాల్లో పక్కన సపోర్ట్ తీసుకోవచ్చు. సో, ఇది ఒక నార్సిసిస్టిక్ బిహేవియర్ వాళ్ళైతే చాలా ఎక్కువ చేస్తారు. నార్మల్ పీపుల్ కూడా నేను చెప్పేది ఏంటంటే, లవ్‌లో ఉన్నాం కాబట్టి మోతాదుకి మించి twenty to thirty percent real inevitable సిట్యుయేషన్‌కి మించి చేస్తున్నప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా తోస్తారు. మాటలే కాదు లుంబిని.
హ్మ్.
వీళ్ళేదో చేసొస్తారు. పార్ట్నర్స్‌ని కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తోసేసి వీళ్ళు కూడా ఏడ్చేలా చేస్తారు.
ఓకే.
సో, అది లవ్ కాదు. ఓకే. ఒక రిలేషన్‌షిప్‌లో ఇట్లాంటివి అవాయిడ్ చేయాలి. అది.
ఓకే. అండ్ ఆల్సో ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఒకలాగుంటది. వీళ్ళిద్దరూ ఒకరినొకరు మ్యూచువల్‌గా తిట్టుకుంటున్నప్పుడు, మ్యూచువల్‌గా ఆ కైండ్ ఆఫ్ కొంచెం నెగెటివ్ టాక్స్ అయినప్పుడు ఒకలా ఉంటది కదా! సో, దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి వాళ్ళు?
సీ, ఆహ్, కాన్ఫ్లిక్ట్ అంటారు. రిలేషన్‌షిప్‌లో నేను I'm writing a book.
హ్మ్.
ఆహ్, అంటే కపుల్ థెరపీ ఇండియన్ వెర్షన్‌లో రాస్తున్నాను.
ఓకే.
అందులో ఏంటంటే ప్రతి రిలేషన్‌షిప్‌లోనూ కాన్ఫ్లిక్ట్ వస్తది. అవునా కదా లుంబిని?
పక్కా.
కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు తెలుసో తెలియకో అప్పుడు ఎమోషన్‌కి, అప్పుడు మూడ్ స్వింగ్స్‌కి, అప్పుడు పక్కన ఎవరైనా అమ్మ, నాన్న ఉన్నప్పుడు అథారిటీ చూపించడానికో ఎన్ నంబర్ ఆఫ్ సిట్యుయేషన్, లేదా ఫ్రెండ్స్ ఉన్నారనుకో, మనం తగ్గుండడమో, ఫ్రెండ్స్ ఉన్నారు పరువు పోద్దని మాట్లాడకపోవడం, లేకపోతే మన కంఫర్ట్ జోన్ ఉన్న ఇంకో వ్యక్తులు చెల్లో వాళ్ళు ఉంటే మన వీరత్వం, ఇలా రకరకాల సందర్భాల్లో రకరకాలుగా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి.
హ్మ్.
ఆ వచ్చిన కాన్ఫ్లిక్ట్‌ని మనం రకరకాలుగా రియాక్ట్ అవుతాం.
హ్మ్. మన పర్సనాలిటీస్ కూడా డిఫరెంట్‌గా ఉంటాయి ఒక్కొక్కరితో.
మారిపోతాయి.
అవును.
అసలు నువ్వు ఎక్స్‌పె అరే! ఏందిది ఇట్లాగా ఇన్ని సంవత్సరాల్లో చూడని ఈ ఈ రియాక్షన్ ఏంటి ఈ మనిషి దగ్గర అనుకునే సందర్భాలు కూడా వస్తాయి.
<giggles>
సో, అలాంటప్పుడు కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాం is very important. తస్మాత్ ఒక్క సెకండ్, టూ సెకండ్స్ ఆగి రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవ్వటం is very important if you are looking for long term relationship అని బంధం. ఓకే. ఇక్కడే మనిషి విఘ్నతకి పదును పెట్టాలి. ఒక రిలేషన్‌షిప్ మనతో అంటే ఆ మొమెంట్‌లో మనసుకి గుచ్చుకొని, నొచ్చుకొని, బాధపడి, రక్తం వచ్చేలాగా మాటలు మాట్లాడి, ఆ తర్వాత నువ్వు ఎంత సారీ చెప్పినా, లేకపోతే ఎంత నువ్వు ప్యాంపర్ చేసినా, మళ్ళీ నువ్వు ఎంత ఏ నేనప్పుడు కొంచెం కోపంగా ఉన్నాను రా భయ్ అన్నా కుదరదు. మనిషి it like hits them at a very deeper level. So, మాటలు మాట్లాడేది ఆచితూచి ఎంత కోపమున్నా, అందుకే ధ్యానాలు చేయాలి, సాధనలు చేయాలి రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు.
హ్మ్.
సో, రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అయ్యి, ఇప్పుడు ఈ మాట అనటం వల్ల ఫ్యూచర్ ఆఫ్ the ఆహ్, రిలేషన్‌షిప్ వాళ్ళు ఎంతవరకు దీన్ని ఇంపాక్ట్ అయ్యి ఎమోషనల్‌గా గో త్రూ అవుతారు. అండ్ ఇక్కడ నా ఇగో ఈళ్ళ ముందు నేను మగతనం చూపించుకోవాలా? లేకపోతే ఈళ్ళ ముందు నేను నా ఆడతనం, నేను తోపని చూపించుకునే దానికన్నా నాకు ఈ పర్సన్ ఇంపార్టెంట్. వీళ్ళతో రిలేషన్‌షిప్ ఇంపార్టెంట్. అసలు ఈ మాట అనాలా వద్దా అని నీ ఎమోషన్స్‌ని రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్.
ఓకే.
చాలా మంది రివర్స్‌లో చేస్తారు. నేను రిలేషన్‌షిప్‌లో ఉన్నాను, లవ్ చేస్తున్నాను కదా! అసలు నేను విచ్చలవిడిగా బిహేవ్ చేస్తాను. విచ్చలవిడిగా మాట్లాడతాను. అన్నెసెసరీగా కూడా తిట్టేస్తాను. అర్థం చేసుకోవాలి కదా అనుకుంటారు.
హ్మ్.
రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడే ఒళ్ళు, పళ్ళు, మనసు, నోట్లోంచి వచ్చే మాట చాలా చాలా ఆచి తూచి సమకూర్చి పేర్చి మాట్లాడాలి.
మాట.
ఇది key.
Okay.
And conflict resolution is the biggest. దానికి కొన్ని స్టెప్స్ ఉన్నాయి. నేను మళ్- మళ్ళీ వీడియోలో చెప్తాను. I'm also writing in my book. కపుల్స్కి తెలుసో తెలియకో రియాక్ట్ అయిపోతారు. అంత ఈజీగా కాదు కదా హ్యూమన్ ఎమోషన్స్. అయినప్పుడు మళ్ళీ రిలేషన్షిప్ని ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ స్పార్క్ తీసుకురావడానికి కొన్ని స్టెప్స్ ఉంటాయి.
ఓకే.
తిట్టేస్తావు లుంబిని, నువ్వే ఉన్నావు, మూడ్ స్వింగ్స్లో ఉన్నావు, పీరియడ్స్లో ఉన్నావు, వర్క్ చాలా ఉంది. నీ పార్ట్నర్ ఏదో ఫైనాన్షియల్ ఇష్యూ గురించి ఏదో ఆ రోజు చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం అనుకున్నాడు. You are in living together relationship అనుకో. సో ఇట్లా పది లక్షలు అవసరం అయితే లోన్ తీసుకుందాం అనుకున్నా, నేను ఒక ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటాను, నువ్వు ఒక ఫైవ్ ల్యాక్స్ తీసుకురా అన్నావు అనుకో, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు? గివెన్ అ సినారియో ఎగ్జాంపుల్ చెప్పు, ఎలా రియాక్ట్ అవుతావు?
నువ్వు డిసైడ్ అయిపోతావా ముందే నాకు చెప్పకుండా అన్నట్టుగా? ఓకే.
ఆ, అసలు నువ్వెవరు? నా నేను ఉద్యోగం నేను ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలీదు, నువ్వు నన్ను ఇట్లా అడుగుతావేంది, మగాడివోయి నువ్వు కదా చేయాలని బేసిక్ రియాక్షన్ వస్తుంది అమ్మాయికి.
హ్మ్. హ్మ్.
అదేంది అన్ని నేను నీకు కావాలంటే మీ పేరెంట్స్కి పది లక్షలు నేను తీసిస్తే నాకు కావాలంటే ఐదు లక్షలు ఇయ్యవా అని గొడవ అవుతుంది. అవుతుందా అవ్వదా? నీకున్న చిరాకులో, అసహనంలో, ఆ ఆ పీరియడ్స్ are ఇష్యూస్లో ఎలా ఉంటుంది కాన్వర్జేషను?
ఇరిటేటింగ్.
గొడవ అవుతుందా అవదా? మొహాలు మొహాలు చూసుకోకుండా ఆ రోజు పెద్దగా అరుచుకొని తిండి తినకుండా పడుకుంటారు.
హ్మ్.
సో అలాంటి సినారియోలో కాన్ఫ్లిక్ట్ని కొన్ని స్టెప్స్ ఉన్నాయి. కమ్యూనికేషన్ అంటే ప్రశాంతంగా కూర్చొని, ఇదిగో నువ్వు ఈ మాట అనటం వల్ల నాకు ఇలా ఇలా ఫీల్ అయ్యాను అని నన్ను జడ్జి చేయొద్దు. నేనేం ఫీల్ అయ్యాను అనేది you don't judge me, you don't try to rectify me. Judge చేయొద్దు, నన్ను సరిదిద్దడానికి ట్రై చేయొద్దు. Because నీ ఎమోషన్స్ నీ అబ్బా, నువ్వు ఇట్ల ఇట్లా మాట్లాడతావు, నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ ఇవన్నీ అనేస్తాడు అబ్బాయి.
హ్మ్.
అట్లనే మాట్లాడతారు అబ్బాయి. నాకు అప్పుడు అట్లా అనిపించింది.
హ్మ్.
సో పక్కన వాళ్ళు నీ ఎమోషన్స్ ఏదైతే ఆథెంటిక్ ఉన్నాయో తీసుకునే స్టేజ్లో ఉండాల మెంటల్గా. నువ్వు కూడా వాళ్ళు ఏం చెప్పినా నువ్వు తీసుకునే స్టేజ్లో ఉన్నప్పుడే కాన్ఫ్లిక్ట్ గొడవ అయిన తర్వాత రిజాల్వ్ అవుతుంది. కూర్చొని ఆ జరిగిపోయిన అన్నెసెసరీ నాన్సెన్స్ని రెక్టిఫై చేసుకోకుండా చాలామంది రిలేషన్షిప్స్లో ముందుకెళ్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ ప్రేమగా మాట్లాడటం, బయటకు తీసుకెళ్ళటం జరుగుతుంది. కానీ జరిగిన ఇంపాక్ట్, జరిగిపోయిన సందర్భం, అన్న మాటలు, కలిగిన బాధ అనేది వాళ్ళు తీర్చడానికి ట్రై చేస్తూ ఏదో బయటకు తీసుకెళ్ళాం అనుకుంటారు కానీ పోదు.
సబ్‌కాన్షియస్‌లో స్టోర్ అయిపోతుందది కదా! ఓకే.
ఎప్పుడైతే ఎందుకని దాని గురించి మాట్లాడుకోరంటే లుంబిని, మళ్ళీ గొడవ అవుద్దని కాదు.
హ్మ్. <clears throat>
ఎప్పుడైతే జరిగిపోయింది నువ్వు క్లియర్ చేసుకొని, కంక్లూడ్ చేసుకొని, క్లోజర్ చేయలేదో, నేను ఇలా అన్నాను I'm sorry అను, లేకపోతే నేను ఇలా అనుకున్నాను, నేను ఇలా కాదని, ఓ అలా అనుకున్నావా అయితే నాకు చెప్పాల్సింది, lot of resolution that can happen. So అది మీ ఇద్దరు కూడేసుకుంటారు కాబట్టి నాలాంటి కౌన్సిలర్ దగ్గరికి వస్తే కాస్త కూర్చోబెట్టి చాలా కాన్ఫ్లిక్ట్స్ సంవత్సరాలు సంవత్సరాలు మనసులో పెట్టుకొని బాధపడే వాళ్ళు ఉన్నారు రిలేషన్షిప్లో, లేదంటే నువ్వు చెప్పిన నువ్వు అడిగిన క్వశ్చన్లు అన్న మాటల్ని ఏది మాట్లాడకూడదో అలా మాట్లాడేసి, ఎలా బిహేవ్ చేయకూడదో అలా చేసేసి, ఎలా ఉండకూడదో అలా ఉండేసి, ఎలాగా ఆ, ఇబ్బంది పెట్టకూడదో అలా పెట్టేసి కూడా మళ్ళీ రిలేషన్షిప్ ముందుకెళ్ళిపోయిన వాళ్ళందరికీ there is a solution to close it. అప్పుడు రిలేషన్షిప్ అనేది బ్లిస్ఫుల్గా ఉంటుంది.
Okay, thank you so much ma'am, thanks for your time. So ఇలా మీకు రిలేషన్షిప్ అడ్వైజెస్ కావాలి అని అనుకుంటే, అపాయింట్మెంట్స్ కావాలి అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.